నమస్తే భయ్య, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ, చంద్రబాబు బహుశా నీకు ఇదే ఆఖరి ఎలక్షన్, కృష్ణారామ అంటే ఇంట్లో కూర్చో పుణ్యమన్నా వస్తుంది, ఈ మాదిరిగా ఉంటే నరకానికే పోతామని చెప్పి మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూస్తే చంద్రబాబు గారి చావును కోరుకునేటట్లుగా ఆయన మాట్లాడినట్టు అనిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి ఆయన మాట్లాడినటువంటి ఈ మాటలకి మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
నమస్తే అండి. ఆయన ప్రెస్ మీట్ ఎవరైతే ఇప్పుడు మన లెవెన్ రెడ్డి Jaganmohan Reddy press press meet చూడంగానే ఆ మాటలన్నీ వినంగానే నాకు చాలా బాధేసింది. బాబు గారు అన్న మాటలు అసలు రాజకీయం రాజకీయం చేయాలి కానీ అంతే తప్ప వ్యక్తిగత దోషానికి కూడా వెళ్ళకూడదు. ఆ వ్యక్తిగత దోషను కూడా పతాక స్థాయికి తీసుకెళ్లి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అనేది మాట్లాడాడు. ఆ మాటలు విని చాలా నాకు బాధ అనిపించింది. ఈ దానికి ఆయన చెప్పిన ప్రతి మాటకి నేను ఈ రోజు ఆయనకి బదిలిస్తున్నాను నేను. సో చివరి దాకా ఇది చూడండి, అసలు వీడియో అనేది మిస్ చేయమాకండి, చివరి దాకా చూడండి. ఇది సరే ఏమన్నాడండి ఆ చంద్రబాబు నాయుడు గారు, ఇదే చివరి ఎలక్షనా, అది కృష్ణారామ అనుకోవాలా? మరి మీ నాన్న ఎక్కడ ఉన్నాడండి? మీ నాన్నగారు చనిపోయినప్పుడు నువ్వు ఎక్కడున్నావండి? పోనీ అది ఓకే తీసేయి. మీ బాబాయ్ ఏదైతే తండ్రి తర్వాత తండ్రి అంటాడు వివేకానంద రెడ్డి గారు, ఎవరు చంపారండి? ఒక్క పోటుతో పైకి పంపించేశారు. అది తీసి అదే అయిపోయిందండి. విజయమ్మ గారు గౌరవ అధ్యక్షురాలు అన్నాం, ఆమెను కూడా తీసేశారు. నన్నేదో చేస్తాడని చెప్పి భయపడి కూతురు బిడ్డ దగ్గర అమెరికాకు పారిపోయింది. అది అయిపోయింది. దాని తర్వాత సొంత చెల్లి షర్మిల గారు, ఆమెను అసలు పట్టించుకున్నావా? కోర్టులో కేసు వేసావు. మళ్ళీ బాబాయ్ కొడుకు కూతురు సునీతారెడ్డి గారు, ఆమె సుప్రీం కోర్టు నుంచి మున్సిపల్ కోర్టు వరకు నీ మూలంగా ఆమె ఒక పెద్ద డాక్టర్. ఆమె నీలాగా టెన్త్ క్లాస్ పేపర్లు కొట్టేది లేదు, నీలాగా చదువుకున్న నిశాని కాదు, ఆమె పెద్ద డాక్టర్. అన్ని పనులు మానుకుని మున్సిపల్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు వెళ్ళింది, నా తండ్రికి చావుకి న్యాయం చేయండి అని. నువ్వు పట్టించుకున్న పాపాన్ని ఉన్నావా? నీ పక్కన నీ నానేవాళ్ళు, నీ సొంత చెల్లి లేదు, నీ సొంత బాబాయ్ లేడు, పిన్ని లేడు, కూతురు లేదు, నానేవాడు ఎవడు లేడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి, చంద్రబాబు నాయుడు గారి కృష్ణారామాయణ గురించి మాట్లాడుతున్నాం. ముందు ఒక నీ వంక చూసుకో, దాని తర్వాత ఎదుటోడు గురించి మాట్లాడచ్చు. ఏం మాట్లాడావండి నువ్వు ఈరోజు? మద్యపాన నిషేధం అన్నావు, చేయలేదు, పైగా పర్మిట్ మద్యపాన నిషేధం అని చెప్పింది నువ్వు. పెద్ద పెద్ద యాడ్లు వేయించావు. ఆ స్వామి ఈ రోజు దేవుడికి గుళ్ళో దండం పెట్టుకోవడానికి వచ్చాము, జగనన్న రాగానే మద్యపాన నిషేధం చేస్తానన్నారు అని చెప్పి పెద్ద యాడ్ వేసి ఓదరగట్టావు. సీని గారు చేస్తే కల్తీ మద్యం అమ్మి సో కొన్ని వంద వేల మంది ప్రాణాలు పోగ పోగొట్టావు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని వచ్చి నువ్వు అంటావా? ఆ అమ్మ కూడా అన్నావు, మూడేళ్ళు ఒకసారి ఒకసారి పదమూడు వేలు, ఒకసారి పన్నెండు వేలు, ఒక పదకొండు వేలు వేసావు. అది ఒక్కొక్కరికి వేసావు. కానీ ఈ రోజు నీ పులివెందుల్లో నీ నియోజకవర్గంలో ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులు పండి. కావాలంటే చెక్ చేసుకో, నీ పులివెందుల నియోజకవర్గానికి వెళ్ళి ఎంతమంది ఉంటే అంతమందికి పండి. మా నియోజకవర్గం కూడా కాదు, పులివెందుల నియోజకవర్గంలో.
కుప్పానికి నీళ్ళు ఇచ్చానన్నావు, ఆ నీళ్ళు ఏవో కూడా లేదు. ఒక వాటర్ ట్యాంక్ తీసుకొచ్చి నీ కార్యకర్తలకే కనపడలేదు. కుప్పానికి నీళ్ళు ఇచ్చాను, ఒక వాటర్ ట్యాంక్ లో ఒక నాలుగు వాటర్ ట్యాంకులు తీసుకొచ్చాడు, నీళ్ళు ఇలా పోసాడు, అదేదో సెట్ వేసాడు, సినిమా సెట్టింగ్ వేసాడు, వేసి నీళ్ళు వచ్చావు, నీళ్లు వదిలాడు, కుప్పానికి నీళ్ళు ఇచ్చేసాను అన్నావు. సొంత కార్యకర్తలే చెంబు పట్టుకుని వచ్చేటప్పుడు నీళ్ళు వచ్చినాయా అని చెప్పి ఈ రోజు నువ్వు మాట్లాడు. కానీ ఏదైతే నీ దగ్గర ఇప్పుడు సతీష్ రెడ్డి ఉన్నాడో ఆయన ఏమన్నాడు, పులివెందులకి నీళ్లు వచ్చిన తర్వాత తలనీలాలు గడ్డం ఆయన్ని తీస్తానని గడ్డం పెంచుకుని తిరిగిన ఆయన సతీష్ రెడ్డిని అడుగు, పులివెందులకి నీళ్ళు ఎవరు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు ఇచ్చారా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? ఎవరు చెప్పి ఎవరు ఇచ్చిన తర్వాత ఆయన ఇది తీర్చుకున్నాడు, గడ్డం ముక్కంత తీర్చుకున్నాడు అడుగు కావాలంటే. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు ప్రాజెక్టు కట్టలేదంటావా? అతుకులు చంద్రబాబు నాయుడు ప్రాజెక్టు కట్టలేదన్నావు, అతుకులు రోడ్లు వేసావు. మరి నువ్వేం చేసావు? నీ మూలంగా కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో నీ ఎంపీటీసీ గోతులో పడి చనిపోయింది. అప్పుడు నువ్వు గోతులు రోడ్లు ఎందుకు వేయలేదు? ఈ రోజు రోడ్లు చూస్తే మొన్న మీ ఇంటికి రీకాల్ అన్నావే, మీ కార్యకర్తలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆవిడలేమన్నారు, ఎల్ల ఎల్లవయ్యా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పడింది, మా అమ్మకి పెన్షన్ వస్తుంది, ధాన్యం ఆన్ టైం కొంటున్నారు, మొన్న మన ఊరు వెళ్ళినప్పుడు రోడ్లు చక్కగా బాగున్నాయని చెప్పి మీ కార్యకర్తలే మీ ఇంట్లో వాళ్ళు రీకాల్ అంటే వెళ్ళద్దరు నోరు మూసుకుని కూర్చోరా బాబు ట్రోల్ అవుతా అని చెప్పి చెప్పారు. దాంట్లో రోడ్లన్నీ బాగున్నాయని మీ కార్యకర్తలు మీ కార్యకర్తలు ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ రోజు రోడ్ల అతుకుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? వచ్చి ఇక్కడికి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు. వచ్చే ఏదో విజిటింగ్ వచ్చినట్టు ఆంధ్రాకి బెంగళూరు నుంచి వచ్చి ఈ రోజు ఏదో పదకొండు గంటలకు ఒక ప్రెస్ మీట్ పెట్టి పదకొండు గంటల పన్నెండు ఒక గంట పదకొండు నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి రోడ్లు బాగాలేదాని గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడాలి, మేము వినాలి. అభివృద్ధి చేసావా అభివృద్ధి చేసావా అంటే అభివృద్ధి అంటే ఏంటి చెప్పు? అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఏంటి నువ్వు చెప్పు. నీ దృష్టిలో అభివృద్ధి అంటే ఏంటో నీకు తెలియదు. ఆ రోజు అభివృద్ధి చేయలేదని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? ఇండస్ట్రీస్ తీసుకురావడం, ప్రతి ఏరియాకి ఇండస్ట్రీ తీసుకురావడం, అక్కడున్న ప్రజలకు అందరికీ వేతనం అంటే చక్కగా పనులు జరగడం, వాళ్ళ రూపాయి కడుపు నిండుగా సంపాదించుకోవడం, తినడం, పడుకోవడం, అది అభివృద్ధి అంటే. నీలాగా బటన్ నొక్కేమో అని అంటే అది అభివృద్ధి కాదు, అది అభివృద్ధి అనరు. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ముగ్గురు కలిసి ఈ ప్రభుత్వం చేస్తుంది, దాన్ని అభివృద్ధి అంటారు. తెలియకపోతే తెలుసుకో. ఫోన్ లేదంటే ఒక ఫోన్ కొనుక్కో ముందు. ప్రత్యేక హోదా అడగలేదు, ఊసలేదంటాం. ప్రత్యేక హోదా పది సంవత్సరాలే ఉంది, ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి కూడా నీ ఎంపీ సీట్లు ఇవ్వలేదు. నీకు ఇరవై రెండు ఎంపీ సీట్లు ఉన్నాయి. ఇరవై రెండు ఎంపీ సీట్లు ఇస్తే ఏం చేస్తావు? మోడీ గారు మాది రెండోసారి ప్రధానమంత్రి అవ్వంగానే వెళ్ళి వాళ్ళు కాలు పట్టుకున్నాం. ఏది నెడ్డోరిస్తాను, నాకు ఇది అన్నాడు, అది అన్నాడు, ఇంత అన్నాడు, అంత అన్నాడు అన్నాడు. ఇరవై రెండు ఎంపీ సీట్లతో పాటు రాజ్యసభ సీట్లు కూడా ఉన్నాయి కానీ నీకు ఆ రోజు నువ్వేం చేసావు? పది సంవత్సరాలు ఇది ఇస్తానన్నారు వాళ్ళు. ఆ పది సంవత్సరాల్లో రెండు చివరి ఐదు సంవత్సరాలు నువ్వు ఉన్నావు కదా, నువ్వేం చేసావు మరి? నువ్వేమీ చేయకుండా ఈ రోజు ఇరవై రెండు మంది ఎంపీలతో ఏం చేసావు అంటే స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకుని రఘురామ కృష్ణరాజు గారి మీద సస్పెన్షన్ చేయమని చెప్పి పార్లమెంట్ స్పీకర్ గారి దగ్గరికి కోవిడ్ టైంలోకి వెళ్ళి మాట్లాడినావు నువ్వు. అది నీ దగ్గరున్న ఇరవై రెండు మంది ఎంపీలతోటి. ఈ రోజు మా దగ్గరున్న ఎంపీలతోటి మేమేం చేస్తున్నాం? ప్రతి ప్రాజెక్టుకు పనులు తీసుకొస్తున్నాం, ప్రతి కేంద్ర పథకానికి ఆంధ్రప్రదేశ్ గ్రాంట్లు తీసుకొస్తున్నాం, ప్రతి కేంద్ర మంత్రితోటి ఈ రోజు రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ఎంపీలు, ఎంపీలతో పాటు దాని సాగాకి సంబంధించిన మంత్రులందరూ తీసుకెళ్లి మాకు ఈ ప్రాజెక్టుకి డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. ఏనాడైనా తీసుకెళ్ళినావా? నీ ఎంపీలతో పాటు ఒక్క మినిస్టర్నైనా తీసుకుపోలేదు. ఈ రోజు నువ్వు వచ్చి ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నావు, ఈ రోజు మీ ఎంపీల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. మూడు రాజధానులు అన్నావు, ఒక రాజధానికైనా చేసినావా? కర్నూలుకి ఏం చేస్తావు? మెగా సీడ్ పార్కుని క్యాన్సిల్ చేసి పెట్టావు. అది దేనికి ఉపయోగం? రైతులకు ఉపయోగం. మెగా సీడ్ పార్కుని తీస్తావు. వైజాగ్ లో మాత్రం ఋషికొండ మీద నువ్వు ఒక ప్యాలెస్ కట్టుకున్నావు. మూడు రాజధానులు అన్నావు కానీ ఋషికొండ మీద ఒక ప్యాలెస్ కట్టుకుని ఆ ప్యాలెస్ ఏపీ టూరిజం డబ్బులతో కట్టుకుని మొన్నటి దగ్గర పరదాలు కట్టేసుకుని ఇవన్నీ చేసి ఇప్పుడు మళ్ళీ నాకేం సంబంధం లేదు అని చెప్పి మళ్ళీ మాట్లాడతావు. అరెస్ట్ చేస్తే పరువు పోతుందా? మరి తప్పు చేసినప్పుడు పరువు లేదా? నువ్వు ఈ నీ మినిస్టర్లు కానీ నీ నీ ఎమ్మెల్యేలు కానీ నీ ఎంపీలు కానీ నీ మినిస్టర్లు కానీ తప్పు చేయలేదా? అరెస్ట్ చేస్తే పరువు ఏంటి? తప్పు చేసేటప్పుడు గుర్తు రావాలి పరువు పోద్దని చెప్పి. ఇంతెందుకు మా అక్క ఇక్కడే హనుమాన్ జంక్షన్ లో ఉండిద్ది, సాయి కళ్యాణి గారు, తెలుగు మహిళ దాంట్లో ఉన్నామి. ఆమెని అర్ధరాత్రి పూట ఇంటికెళ్ళి తలుపు కొట్టి బా బెడ్రూమ్ లో ఉంటే బట్టలు మార్చుకోవడానికి కూడా నువ్వు టైం ఇవ్వకుండా నువ్వు అరెస్ట్ చేసినప్పుడు నీకు గుర్తు రాలేదా? ఈ రోజు నీకు గుర్తుకొచ్చిందా? మరి ఆ రోజు ఆడవాళ్ళు కాదా వాళ్ళు? అరెస్ట్ చేయడానికి బట్టలు మార్చుకోవడానికి కూడా నువ్వు టైం ఇవ్వకుండా అరెస్ట్ చేసావు మా అక్కని. మరి మాకుండదా ఆ రోజు కోపం? మాకుండదా? మరి నువ్వు మరి ఇన్ని మాట్లాడుతున్నావు, నువ్వు పరుగు పోద్దా? మరి తప్పు చేసినప్పుడు ఉండాలి. నీకు ఇచ్చింది, నీకు అధికారం ఇచ్చింది దేనికి? తప్పులు చేయడానికా? పాలన చేయడానికి? నువ్వు పాలన చేయలేదు, తప్పులు చేసావు, స్కాములు చేసావు. ప్రతి మినిస్టర్ స్కామ్ చేసుకుంటూ వచ్చావు. చెప్పమంటావా? ఇచ్చాపురం దగ్గర నుంచి కింద కుప్పం దాకా ఏ మినిస్టర్కి ఏ జిల్లా అప్పు చెప్పాడో, ఏం తప్పులు చేశాడో మొత్తం చెప్తాను నేను. ఆ తప్పు చేసినప్పుడు రాలేదా? తప్పు గుర్తు రాలేదా నీకు? ప్రజాస్వామ్యం గురించి నువ్వే మాట్లాడాలి. ఆ రోజు ఒక ఆడామి నామినేషన్ వేయడానికి వస్తే ఒంటి లోపల దాచుకున్న కాగితాలను కూడా లాక్కున్నారు. ఆడవాళ్ళని టచ్ చేయని చోట కూడా టచ్ చేసి నువ్వు ఆ నామినేషన్ కాగితాలన్నీ లాక్కుని ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా పదకొండు నామినేషన్ వేశారు పులివెందుల్లో. ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగింది, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ కమిషన్ చేసుకుంది. నీకులాగా ఏకగ్రీవాలు చేయలేదు కదా. మరి ఈ రోజు నువ్వు వచ్చి మాట్లాడుతున్నావా? దొంగ ఓట్లు అన్నావు. అసలు నేను తిరుపతి బై ఎలక్షన్ రోజు నేను ఆఫీస్ పని మీద తిరుపతిలో ఎంపీ బై ఎలక్షన్లకి నేను ఆఫీస్ పని మీద ఆడ ఉంటే టూరిస్ట్ బస్సులు వేసినట్టు ఏది పక్కనే ఊరు నుంచి ఏడకొచ్చినావా అంటే ఆ ఇక్కడికి వచ్చాం, శ్రీకాళహస్తికి వచ్చాము, లేకపోతే కాణిపాకానికి వచ్చాము అని చెప్పి చెప్పారు. ఓట్లు వేయించుకున్నారు. ఓట్లకు తీసుకొస్తే మా మహిళలు ఇద్దరు మహిళల క్యాండిడేట్లు ఎవరు? బీజేపీ మహిళా క్యాండిడేట్, టీడీపీ మహిళా క్యాండిడేట్లు ఇద్దరూ కూడా బూత్ టు బూత్ తిరిగి నీ పేరేంటి, ఎక్కడుంటున్నావు, ఏంటంటే ఒక్కడు కూడా సమాధానం చెప్పలేదు. భార్య పేరేంటని అడిగితే, భర్త పేరేంటని ఆడామని అడిగితే పేరు చెప్పలేకపోయాడు. నీ తండ్రి పేరేంటని అడిగితే చెప్పలేకపోయాడు. కొన్ని ఆదా ఓటర్ కార్డుల మీద అసలు బొమ్మలే లేవు. అట్లాగా తీసుకొచ్చి తిరుపతి బై ఎలక్షన్లో దొంగ ఓట్లు వేయించుకుంది నువ్వు. నువ్వు దొంగ ఓట్ల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఈ రోజు సిద్ధమైన చర్చకి సిద్ధమైన ఏ నియోజకవర్గాల్లో ఎన్నెన్ని దొంగ ఓట్లకు నువ్వు చేర్చావో డేటాతో సహా ఉంది. ఎన్ని ఓట్లు డిలీట్ చేయించావో డేటాతో సహా నా దగ్గర ఉంది. మరి ఈ రోజు మాట్లాడుతున్న చర్చకి సిద్ధమైన నువ్వు? డయా పోలవరం కట్టలేదన్నావు. ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు? ఐదు సంవత్సరాలు ఇద్దరు మినిస్టర్లు, ఇరిగేషన్ మినిస్టర్ ఇద్దరు, ఒకటేమో అసెంబ్లీలో పర్సెంటా పర్సెంటా బుల్లెట్ దిగిందా లేదా అంటాడు. ఇంకోటి వచ్చి అసలు పోలవరం అనేది నాకే అర్థం కాలేదు, నీకేం అర్థం కాలేదు, డబరాలో నీళ్లు ఉన్నాయి, నీళ్లు పడిపోతున్నాయి అని అంటాడు ఒకడు. ఇట్లాగా సెంటు పర్సెంటు ఇట్లా అనుకుని కన్యా సుకన్య దీనికి తప్ప ఆ ఇరిగేషన్ మినిస్టర్లు దేనికి పనికిరాదు. మీ పుణ్యమా అంటూ డయాఫ్రమ్ వాల్ పోయింది. డయాఫ్రమ్ వాల్ ఎక్కడుండిద్ది అని చెప్పి ఇదే పోలవరంలో అంబాటి రాంబాబు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో విజిట్ చేసి డయాఫ్రమ్ వాల్ ఎక్కడ ఉండిద్ది అని అడిగితే భూమి లోపల ఉండిద్ది అంటే మీరు చేసిన చావతట్టు పనికి, మీరు చేసిన తలకమాసిన పనికి ఆ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. మళ్ళీ ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ కట్టాల్సి వస్తుంది. నిర్బంధాలు మాట్లాడుతావు. కనీసం నీ ఇంటి ముందు నేను జరగనిచ్చావా? కోటి రూపాయలు పెట్టి అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు ఒక ఆయన, ఇంటి ముందు నుంచి పోయినిచ్చావా? చుట్టూ తిరిగి వెళ్ళే వచ్చింది. కొన్ని సెల్ ఫోన్ సిగ్నల్స్ ఏమైనా ఉన్నాయా? ఆఖరికి రాత్రి పదింటికో పదకొండింటికో అన్ని పనులు పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేవాడు. ఉదయాన్నే మళ్ళీ బయలుదేరి వెళ్ళేవాడు అతను. సెల్ ఫోన్ సిగ్నల్ కూడా లేకుండా నీ ఇంటి సందులోని తిరగనివ్వకుండా పరదాలు కట్టుకుని నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు. పరదాలు ఎందుకు కట్టుకున్నావు మరి? నువ్వు వచ్చినప్పుడు పరదాలు కట్టేయాలి, నువ్వు వచ్చినప్పుడు షాపులు మూసేయాలి, అన్నీ చేయాలి. మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ ఒక కార్యకర్త సెలూన్ ఓపెన్ చేయడానికి మా నియోజకవర్గం వస్తే ఒక్క షాపు కూడా మూయనీయలేదు, ఒక్క పరదా కూడా కట్టలేదు. చంద్రబాబు నాయుడు మా మా నియోజకవర్గానికి నిన్న కాక మొన్న ఒక కార్యకర్త ఇంట్లో ఫంక్షన్కి వస్తే దానికి కళ్యాణ మండపానికి పక్కనే రోడ్డు పక్కన ఫ్రూట్స్ పెట్టుకుని అమ్ముతున్నాడు. ఆ ఫ్రూట్ షాప్ కూడా కదిలేదు. అది నీకు వాళ్ళకి ఉన్న తేడా. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి నీకున్న తేడా అది. నువ్వు బయటికి రావాలంటే చెట్లు కొట్టాలి, హెలికాప్టర్ కావాలి, తోరణాలు కట్టి పరదాలు కట్టాలి, నల్ల చున్నీలు వేసుకు రాకూడదు, ఎర్ర షర్ట్లు వేసుకు రాకూడదు, ఇవన్నీ ఏమీ ఉండకూడదు. ఈ రోజు నువ్వు ప్రజాస్వామ్యం గురించి పరదా వీటికన్నిటి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. పోలీసులకి నీతులు చెప్తున్నావు నువ్వు. నియామంలో పోలీసులతో నువ్వేం చేసావు? ఇదే పెడన నియోజకవర్గంలో ఒక ఆమె బ్లాక్ చున్నీ వేసుకుని వస్తే పోలీసు వాళ్ళ చేత బ్లాక్ చున్నీ చేయించి పంపించావు. చున్నీ ఎందుకు వేసుకుంటారు తెలీదా? నీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా? నీకు తెలీదా? అవినీతి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. లిక్కర్ స్కామ్ లో ఊరికే పై పైన చూస్తే మూడు వేల ఐదు వందల కోట్లు లిక్కర్ స్కామ్ జరిగింది. ఇంకొన్ని చేస్తే ఎంత వస్తుందో వాళ్ళు చెప్పిన పొజిషన్లోకి వెళ్తే పదకొండు కోట్లు దొరికింది. ఇక్కడ కూడా పదకొండు కోట్లే. పదకొండు నీ లక్కీ నెంబర్ ఏమో నాకు తెలియదు కానీ పదకొండు కోట్లు దొరికింది. పదకొండు కోట్లు మళ్ళీ పేరు నానికి వచ్చేమంటాడు. పన్నెండు బాక్సులో పదకొండు కోట్లు ఎట్లా పట్టినాయి అంటాడు. వీడికి తెలుసుగా ఎన్ని బాక్సులు ఎన్ని పడతాయని వీడికి తెలుసు కదా. అందుకని పన్నెండు బాక్సుల్లో పదకొండు కోట్లు ఎట్లా పట్టినాయి అని అడుగుతాడు. ఆ సొమ్ము అవినీతి సొమ్ము ఎక్కడిది?
ముప్పై వేల మంది చనిపోయారు నీవు కల్తీ మద్యం అమ్మితే. ముప్పై వేల ముప్పై వేల మంది ఆడవాళ్ళు తాలిబొట్లు తించి కొన్ని లక్షల కోట్లు, కొన్ని వేల కోట్లు కుంభకోణం చేసావు. ఆ దేనికి ముందేం చెప్పావు? మద్యపాన నిషేధం చేస్తానన్నావు. కానీ షాపులు పెంచి, నువ్వే షాపులు పెంచావు, అన్ని చేసి నీ కల్తీ మద్యం అమ్మి, అసలు లిక్కర్ షాప్కి ఎక్కడి నుంచి వస్తుందండి? లిక్కర్ గోడల నుంచి వస్తుంది షాపు. లిక్కర్ గోడల నుంచి షాపులకు వస్తుంది. నువ్వేం చేసావు? నీ ప్రైవేట్ సైన్యం చేత ఆటోల్లో తీసుకొచ్చి ప్రతి షాపుకి ఈ రోజు ఇన్ని కేసులు ఇదమ్మో ఇదమ్మని చెప్పి డైరెక్ట్ గా నువ్వు అమ్మి ఆ డబ్బులను క్యాష్ చేసుకోలేదు నువ్వు. నువ్వు ఈ రోజు అవినీతి సొమ్ము గురించి కొండలు కనపడట్లేదంట. నరసరావుపేట దగ్గర రెండు కొండలు ఉండాలంటే ఒక కొండ ఎగిరిపోయింది. అక్కడెక్కడో రంగురాళ్ళు ఉండాలంటే అవి ఎగిరిపోయినాయి అంట. ఇసుక ఉండాలంటే అమ్ముకు దొబ్బారంట. ఎర్రమట్టి ఉందంటే ఎర్రమట్టి అమ్ముకు దొబ్బారు. ఇట్లాగా నీ ఎమ్మెల్యేలు, నీ మినిస్టర్లు, నీ కొటారి మొత్తం రాష్ట్రం మొత్తాన్ని దోచోదరపారు దొబ్బారు. మడము తిప్పము మాట అన్నావు. ఒక హామీ కూడా నిజైతే ఏడు వందల యాభై రెండు హామీలు ఇచ్చావు నువ్వు పాదయాత్రలు. మెయిన్ హామీలు ఏ జిల్లాకి వెళ్తే ఈ మెయిన్ హామీలు నేను ఇస్తానని చెప్పి ఏడు వందల యాభై రెండు హామీలు ఇచ్చావు. అదేనా ఒక్క హామీనే నెరవేర్చావా? గవర్నమెంట్ ఉద్యోగులకి ఆ పాత పెన్షన్ పథకం తీసుకొస్తాను, అదేనా ఇచ్చావా? ఎక్కడైనా ఏడు వందల యాభై రెండు నవరత్నాలు అన్నావు, తొమ్మిది రత్నాల్లో ఒకటే ఏది మద్యపాన నిషేధం, అది ఎవరికైనా ఇచ్చావా? ఇల్లు కట్టిస్తానన్నావు, ఆ ఇళ్లలో కుంభకోణం ఏది? ఎక్కడ నువ్వు కట్టింది? కాకినాడలో మడాడవుల్లోనా స్థలాలు ఇచ్చేది? మడాడవు అంటే తెలుసా నీకు? తెలియపోతే గూగుల్లో సెర్చ్ చేసుకో. మచిలీపట్నంలో మడావుల దగ్గర ఇస్తావా? మడాడవుల దగ్గర ఇస్తావు మచిలీపట్నంలో కానీ కాకినాడ దగ్గర కానీ. ఈ రోజు అవినీతి గురించి నువ్వు వచ్చి మాట్లాడుతావు. అది చదువు చేయడానికి మళ్ళీ ఇసుక మట్టి అదొక కుంభకోణం. సిపిఎస్ రద్దు వారంలో చేస్తానన్నావు, అది ఒక హామీ ఇచ్చావు నువ్వు? ఐదేళ్లలో ఒక్కసారి కూడా దీని గురించి మాట్లాడలేవు. అప్పుడు మళ్ళీ నీ సజ్జల రామకృష్ణారెడ్డి మిలిటరీ రోడ్డు వచ్చి అంటాడు అదేదో తెలియకిచ్చిన హామీ, మేము డిఏ గురించి ఏదో అవగాహన లేదు. మరి అవగాహన లేదన్నప్పుడు నువ్వే చెప్తున్నాడు, నీ ఓడే నీ సదా నీ ఏమంటాడు, నువ్వు వినిమించుకున్న అన్ని శాఖలకు కావాల్సిన ఏది ఆ శాఖ మనిషి వచ్చి మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టాడు. సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మీరు ప్రెస్ మీట్ పెడతాడు దాని శాఖ గురించి. అట్లాంటి ఓడి చేత ఆయనే చెప్పాడు ఏమని, ఏదో అవగాహన లేకుండా ఇచ్చిన హామీ అని చెప్పి. ప్రత్యేక హోదా వస్తే ఇన్కమ్ ట్యాక్స్ కట్టక్కర్లేదని చెప్పింది నువ్వేగా. ఎవరికి I dream ఓడికి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు పాదయాత్రలో రాయలసీమలో. నువ్వు ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నావు. ఆసుపత్రుల్లో నాడు నేడన్నావు, ఆరోగ్యశ్రీ బకాయిలు వేల కోట్లు పెట్టెళ్ళావు. ఆసుపత్రుల్లో నాడు నేడన్నావు, స్కూల్స్ లో నాడు నేడన్నావు. నీ పులివెందల్లోనే మొన్న ఓటింగ్ పెట్టిన స్కూల్కే రంగులు వేయలేదు. ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నావు. చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు, నీ అన్ని నా అనేవాడు నీకెవడూ లేడు. నీ ఈ ఐదేళ్లు ఉన్నాయి, ఐదేళ్ళలో ఒకేళ్ళు ఇటు చూపిస్తుంటే మిగతా నాలుగేళ్ళు నీ వైపు చూపిస్తాయి. చూసుకుని మామూలుగా పద్ధతిగా అవినీతి అన్నావు, అవినీతి గురించి మాట్లాడు. ఒక్క అవినీతి చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెట్టించావు, ఒక్క అవినీతి కూడా నువ్వు నిరూపించలేకపోయావు. ఈ రోజు నీ అవినీతి యాభై రెండు శాఖల్లో నీ అవినీతి ఉంది, యాభై రెండు శాఖల్లోనూ నీ అవినీతి ఉంది. అవన్నీ ఒక్కోటి ఒక్కోటి తీస్తున్నారు. నిన్ను, నీ మంత్రుల్ని, నీ మాజీ ఎమ్మెల్యేని, మీ మాజీ ఎంపీని అందరినీ అరెస్ట్ చేస్తారు, పద్ధతిగానే అరెస్ట్ చేస్తారు.